యాకోబు 4:6. ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. ఏమంటుంది? ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. అహంకారులు లేదా గర్విష్ఠులు దేవుడు ఎదిరిస్తారు. అహంకారము, తమ్మును గూర్చి తాము మేము బాగున్నాము అనేటటువంటి స్థితి, ఇతరులను తృణీకరించేటటువంటి స్థితి, ప్రైడ్. ఇంకా ఒరిజినల్గా చెప్పాలి అని అంటే లోబడడానికి ఇష్టము లేని స్వభావం. సో అహంకారము, గర్వము ఉన్నటువంటి వారు ఆత్మీయమైనటువంటి స్థితిలో ఒక కరెక్షన్ వచ్చినప్పుడు, లేదంటే నీవు చేయుచున్నది తప్పు అని దేవుని వాక్యము చేత మాట్లాడబడినప్పుడు వెను వెంటనే కోపం వచ్చేస్తుంది, లోబడని తత్వం వచ్చేస్తుంది, తృణీకారం వచ్చేస్తుంది. అది అహంకారం, గర్వం. పొరపాటు ఉండియు పాపము ఉండియు దానిని ఎత్తి చూపించినప్పుడు వెంటనే కోపం, బాధ, దాన్ని అంగీకరించని తత్వం, దానిని లోబడనటువంటి తత్వం. ఇది ఎక్కడైనా మనకున్నదా? మనలో కనబడుతున్నదా? మన తప్పు మనకు చూపించినప్పుడు లోబడేది పోయి, అంగీకరించేది పోయి, విధేయత చూపేది పోయి, స్వభావం మార్చుకునేది పోయి, అఫెండ్ అవుతూ, బాధపడుతూ, అవిధేయత చూపుతూ వెళ్ళే పరిస్థితి ఉన్నదా? ఒక యవనస్తుడు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి, ఆసక్తితో వచ్చాడు. తన ఆసక్తి చూస్తే ఎంత ఆసక్తో అని అనిపించింది. కానీ పరలోక రాజ్యం గురించి వెళ్ళాలంటే ఏం చేయాలి అని ఎంత ఆత్మీయమైన సంభాషణ కోరికో, కానీ నీలో ఒక కొదువుగా ఉన్నది, ఈ ఒక్క విషయాన్ని నువ్వు మార్చుకుంటే నీకు సరిపోతది అని మాట్లాడినప్పుడు ముఖము చిన్నబుచ్చుకున్నాడు. ఆ ఒక్క విషయమును మార్చుకున్నటకు ఇష్టం లేక వెళ్ళిపోయాడు యేసయ్య దగ్గర నుంచి. అది అహంకారం, అది గర్వము. అటువంటి పరిస్థితిలో ఏమంటుంది దేవుని వాక్యము? దేవుడు అహంకారులను ఎదిరిస్తాడంట, అంతేకాని దీనులను ఆయన కృపనిస్తాడంట. దీనులకు ఆయన కృపనిచ్చు. దీనులు ఏదో హంబుల్గా మాట్లాడే వాళ్ళు కాదు, అయ్యా అయ్యా అనేటటువంటి వాళ్ళు కాదు. లోపల వ్యతిరేకమైన మనస్సుండి బయట సౌమ్యముగా మాట్లాడుట కాదు దీనం. దీనత్వం అంటే మన యొక్క స్థితిని మనం అంగీకరించటం. మన తప్పు మనకు తెలియపరచబడినప్పుడు అయ్యో నేను పాపం చేశాను అని అంగీకరించటం. గర్వము ఉన్న స్థితిలో మన పొరపాటు మనకు తెలియపరచబడినప్పుడు కోపం వస్తుంది, లేదంటే బాధ వస్తుంది, తృణీకారం వస్తుంది, అవిధేయత వస్తుంది. కానీ దీనుడైనటువంటి హృదయములో అంగీకరిస్తాం, పశ్చాత్తాప పడతాం, విధేయత చూపుతాం, మనస్సు క్రియలు మార్చుకు దీనులకు ఆయన కృపనిచ్చును. దీనమైన స్వభావమును మనం కనపరిస్తే మన పొరపాటు, మన యొక్క పాపము, మన అవిధేయత మనం ఎదురుకు తీసుకుని వచ్చినప్పుడు, అవును నేను పొరపాటు చేసి తిని, అవును నేను మార్చుకుంటా, అవును నేను తగ్గించుకుంటా అని క్షమించుము అనే పశ్చాత్తాపం మనలో వచ్చింది అని అంటే కృప అనగా యోగ్యత లేని స్థితిలో ఉండినప్పటికీ, యోగ్యులము కాకపోయినప్పటికీ, ఎలాంటి అవిధేయతలో ఉండినప్పటికీ దేవుడు కృపను అనుగ్రహిస్తాడు, దేవుడు అంగీకరిస్తాడు, దేవుడు క్షమిస్తాడు, దేవుడు హక్కును చేర్చుకుంటాడు, ఆయన కటాక్షమును మరలా అనుగ్రహిస్తాడు, పోగొట్టుకున్న వాటిని తిరిగి దయచేస్తాడు. ఈ గర్వము అనేది మనలో ఉంటే తృణీకరించబడ దేవుని సన్నిధికి వచ్చి నేను లోబడనులే ఇప్పుడే అనే స్వభావంతో దేవుని సన్నిధికి ప్రార్థనలో మనము ఉండుట చాలా ప్రమాదం. నేను మార్చుకుంటా, నా స్వభావాన్ని నేను దిద్దుకుంటా అనేటటువంటి మనసుతో వచ్చినట్లయితే అది ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఆయన అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. అహంకారమును తొలగించి దావీదు నాతాను చేత నువ్వు చేయుచున్నది పాపము, ఆ మనుషుడు నీవే అని అన్నప్పుడు, అయ్యో నేను పాపము చేసి తిని అని మొర్ర పెట్టినాడు. ఏమాత్రము ఎదురాడలేదు. అలాంటి మనస్సు, బలమైన పశ్చాత్తాపపు ఆత్మ దేవుడు మనలో పుట్టించి నడిపించి సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. అహంకారులను ఎదిరిస్తాను, దీనులకు కృపనిస్తానన్నావు ప్రభా. అహంకారము, గర్వము ఏది మాలో ఉండని వద్దు ప్రభా. అయినా మెత్తని మనస్సును దయచేయండి, లోబడు మనస్సును దయచేయండి, కఠినత్వమును తొలగించండి. అవిధేయత అవిధేయత మరలా మరలా అవిధేయత చూపుతూ ఉంటే మన హృదయము కఠినమైపోతూ చేయుచున్న పొరపాటు పొరపాటే కాదన్నటువంటి నైనా వాత వేయబడిన స్థితిలోనికి మేము వెళ్ళిపోని వద్దని వేడుకొనుచున్నాను ప్రభా. ఈ రాకడ దినముల్లో మేము బ్రతుకుతూ ఉన్నాం. ఏ సమయం నీ రాకడ నైనా రావచ్చునో మాకు తెలియదు ప్రభా. ఇదే స్థితిలో మేముంటే ప్రభా మేము పోగొట్టుకుంటామేమో. క్షమించమని, కరుణించమని, కృపచూపమని, కటాక్షించమని అజరేయడానికే స్తుతి చెల్లిస్తున్నాను ప్రభా. అయా దీనత్వమును దయచేయము నైనా, నీ కృప అనుగ్రహించుము నైనా, నీ యొక్క వాత్సల్యమును దయచేయము నైనా, నీవే జ్ఞాపకం చేసుకున్నామని బ్రతిమలాడుకొనుచున్నాను. నజరేయుడానికే స్తుతి చెల్లిస్తూ యేసు నామమును వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.